హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరు పథకాలను అయితే మనకు సూపర్ సిక్స్ ద్వారా పరిచయం చేశారండి. సో ఈ పథకాలన్నింటినీ కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. అయితే ఈ యొక్క పథకాల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎండింగ్ వరకు చూసుకుంటే కేవలం పెన్షన్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. ఇక మిగిలినటువంటి పథకాలన్నీ కూడా జనవరి మాసంలో అమలు చేస్తారేమో అని చెప్పి చాలామంది ఎదురు చూశారు. కానీ జనవరి మాసంలో మనకైతే పోస్ట్ పోన్ చేసి డైరెక్ట్గా ఇప్పుడు కొన్ని పథకాలను ఫిబ్రవరిలో ముహూర్తం అయితే ఖరారు చేసి ఈ పథకాలను లబ్ధిదారుడికి అందించాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనకు ఫిబ్రవరి మాసంలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఈ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఏ కేటగిరీ వారు అర్హులవుతారు, ఎంత మొత్తంలో లబ్ధి అనేది చేకూరబోతుంది, మొత్తంగా ఎన్ని పథకాలు మనకు రాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సరే పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్న వారుంటే వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఆరు పథకాలను అయితే ప్రవేశపెట్టారండి. ఈ ఆరు పథకాల్లో మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, తల్లులకు ఇలా మనకు దాదాపు అన్ని కేటగిరీల వారికి సంబంధించినటువంటి ఈ యొక్క పథకాలతో ప్రవేశపెట్టారు. వాటిలో చాలా ప్రామాణికమైనది పెన్షన్, ఒకేసారి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అలాగే దాంతోపాటు డైరెక్ట్గా వ్యాధిగ్రస్తులకు పదివేలు, పదిహేను వేల రూపాయలు వాళ్ళ యొక్క మనకు మంచానికి ఉన్న పరిమితమైనటువంటి పరిస్థితిని బట్టి డైరెక్ట్గా పెంచడం జరిగింది. అయితే తర్వాత మనకు చూసుకున్నట్లయితే జనవరి మాసంలో కూడా మనకు ఏ పథకాలు కూడా అమలు చేయలేదు. ఓన్లీ ఇది మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాత్రం అమలు చేశారు. ఇక తాజాగా మనకు ఫిబ్రవరి మాసంలో అమలు చేయబోయే పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో ఆ యొక్క ఉత్తర్వుల ప్రకారం మనకు ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు మొట్టమొదటిగా ఒకటో తారీఖున అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు గత నెలలో మాదిరిగానే ఈ నెలలో కూడా ఒకటో తారీఖున మాత్రం ఖచ్చితంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో చాలా రకాలుగా మనకు కొంతమందిని అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. కొంతమందిని మాత్రమే అర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అర్హత అయితే కలగజేసి వారికి మాత్రమే పెన్షన్లు ఇస్తుంది. సో అనర్హులు ఎవరెవరంటే, సో చూడొచ్చు మీరు క్లారిటీగా, ఎవరైతే రీసెంట్లీ వికలాంగుల పెన్షన్లు అలాగే వ్యాధిగ్రస్తుల పెన్షన్లు తీసుకుంటున్నారో సో ఇట్లాంటి వారందరినీ కూడా అనర్హులు గుర్తించి వాళ్ళకి పెన్షన్ అయితే దూరం చేస్తుంది అనమాట. ఈ పెన్షన్ డబ్బులు అయితే వాళ్ళకి ఇవ్వకుండా ఆపివేయడం జరిగింది. సో కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రీసెంట్లీ మెడికల్ టెస్టులు ఎవరికైతే చేసి వాళ్ళని పెన్షన్లని హోల్డ్లో పెట్టారో వారికి మాత్రం ఒకటో తారీఖున పెన్షన్ రాదు. మిగిలిన వాళ్ళందరికీ ఒకటో తారీఖున దాదాపు తొంభై పర్సెంట్ మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇన్ కేస్ ఒకవేళ ఎవరైనా మిగిలితే వాళ్ళకి రెండో తారీఖున కూడా పెన్షన్లు అయితే ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్లు అన్నింటినీ కూడా ఒకటి లేదా రెండో తారీఖులోనే కంప్లీట్ అయితే చేయబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ ఒకటో తారీఖు నుంచి మనకు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే రేషన్ కూడా అయితే మనకు స్టార్ట్ చేస్తారండి. సో మనకు రేషన్లో ఈసారి కొన్ని కొత్త సరుకులను అయితే యాడ్ చేయబోతున్నారు. ఈ యొక్క సరుకుల విషయానికి వస్తే మనకు బియ్యం అనేది ఫ్రీగానే ఇస్తారండి. ఒక కార్డులో ఒక వ్యక్తికి ఐదు కిలోల చొప్పున, మీ యొక్క కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఐదు కిలోల చొప్పున ఫ్రీ రేషన్ అయితే ఇస్తారు. అలాగే రేషన్తో పాటు పంచదార కూడా ఇస్తారండి. సో పంచదారతో పాటు ప్రజెంట్ మార్కెట్లో భారీగా పెరిగిపోయినటువంటి కందిపప్పును కూడా సబ్సిడీ రేట్లకే అరవై అరవై రూపాయలకి మనకు ఈ యొక్క కందిపప్పును కూడా అయితే ఇస్తారన్నమాట. సో మనకు కందిపప్పు కూడా కేజీ అయితే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా మనకు బియ్యం దగ్గర బియ్యానికి మూడు కిలోలకు బదులు మరో మూడు కిలోలు జొన్నలు కూడా అయితే ఇస్తారన్నమాట. సో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక కార్డులో ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇస్తారు. ఐదు కిలోల బియ్యంలో నాకు మూడు కిలోలు జొన్నలు కావాలి అంటే మూడు కిలోలు పట్టుకునే ఒక కార్డుకి మనకు మూడు కిలోలు జొన్నలు ఇస్తారు. మూడు కేజీల బియ్యం తగ్గించి అందులో అయితే రెండు కిలోల బియ్యం, మూడు కిలోల జొన్నలు, సో ఇలాగైతే ఇస్తారన్నమాట. ఒక కార్డుకి కేవలం మూడు కిలోలు మాత్రమే జొన్నలు అయితే ప్రతిపాదించారు. తరువాత మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించండి. సో ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద అర్హులుంటారో వాళ్ళందరికీ కూడా నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను అయితే విడుదల చేయాలని కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించి మనకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సో ఆయన కూడా అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. సో టోటల్గా ఎవరైతే గతంలో మనకు ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కింద బకాయిలు కలిగి ఉన్నారో విద్యార్థులు వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా వాళ్ళ యొక్క కాలేజీ సంబంధించినటువంటి అకౌంట్స్లోనే మేము ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ అంతా కూడా అయితే వేసేస్తాము. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు అని చెప్పి శుభవార్తనైతే అందించారనమాట. సో చాలామంది రీసెంట్లీ ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ప్రభుత్వానికి వినతులు సమర్పించిన తర్వాత స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ గుడ్ న్యూస్ అయితే అందించిందండి. సో తర్వాత మనకు ఈ ఫిబ్రవరి మాసంలో అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు పేదలకు ఇళ్ల స్థలాలకు సంబంధించి కేటాయించడం, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి అందరికీ కూడా మనకు ఇండ్లు మనకు ఈ యొక్క ఎన్టీఆర్ ఇండ్లకు సంబంధించి అంటే శాశ్వతమైనటువంటి ఇల్లు కోసం మనకైతే ఈ యొక్క అప్డేట్ కూడా ఇచ్చారన్నమాట. సో దీనికి సంబంధించి చూస్తే పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలను అయితే కేటాయిస్తామని మంత్రి పార్థసారథి అయితే రీసెంట్గా వెల్లడించారు.
ఇందుకోసం రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఆమోదించిన మార్గదర్శకాలను వెల్లడించారు. గతంలో ఎప్పుడు కూడా ఇంటి కోసం లోన్ పొంది ఉండకూడదు. అలాగే బీపీఎల్ ఫ్యామిలీ అయి ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మెట్ట ప్రాంతాలలో కనుక చూసుకుంటే ఐదు ఎకరాల భూమికి, మాగాణి కనుక చూసుకుంటే రెండున్నర ఎకరాల మించి ఉండకూడదని ఆయన పేర్కొన్నారు. టోటల్గా మనకు ఈ యొక్క కట్టుబాట్లతో అంటే ఈ యొక్క రూల్స్తో ఈ యొక్క సంబంధించినటువంటి ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళకి మాత్రం ఈ యొక్క ఇంటి స్థలాలను ఇస్తారు. అలాగే మీ యొక్క ఫ్యామిలీలో మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్లో ఎవరి మీదైనా కనుక మీకు కరెంటు మీటర్ కనుక ఉంటే ఈ పథకానికి మీరు అనర్హులవుతారు. కరెంటు మీటర్ కూడా ఉండకూడదు. సో ఎవరైతే సొంత ఇంటి స్థలం లేని వారు ఉంటారో వారు పట్టణ ప్రాంతాల్లో కనుక చూసుకుంటే మీకు రెండు సెంట్లు అంటే పన్నెండు అంకణాలు స్థలం అన్నమాట. అలాగే ఎవరైనా సరే పల్లెటూరు ప్రాంతాల్లో ఉన్నవారు ఇళ్ల స్థలాలు లేకుండా అర్హులు ఉంటే వాళ్ళకి మూడు సెంట్ల చొప్పున అంటే పద్దెనిమిది అంకణాల చొప్పున గ్రామీణ ప్రాంతాలలో కూడా మనకు ఈ యొక్క స్థలాలను అయితే కేటాయిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా వెల్లడించారు. సో ఈ పథకాన్ని మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అంటే మనకు ఈ ఫిబ్రవరి మాసంలో ఖచ్చితంగా మనకైతే అమలు చేస్తారు. అలాగే ఈ పథకంతో పాటు మనకు కొత్తగా ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కోసం ఎదురు చూసేటువంటి వారు ఆ వాళ్ళ ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. సో వాళ్ళకి ఇల్లు కట్టుకునేటువంటి మనకు ఫెసిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఈసారి మనకు దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకునే వారికి అయితే అందివ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కసారి ఒక్కొక్క బిల్లు చొప్పునైతే మనకి ఇస్తారన్నమాట. సో మనం ఫస్ట్ బేస్ మాత్రం వేసుకున్నప్పుడు సో బేస్ అనేది వేసిన తర్వాత ఒక బిల్లు ఇస్తారు. బేస్ తర్వాత మనం మూడు అంటే మూడు అడుగులు లేదా నాలుగు అడుగులు గోడ అనేది కట్టుకున్న తర్వాత మనకు నెక్స్ట్ బిల్ వస్తుంది. తర్వాత మనకు వచ్చేసి లింటిల్ అంటే కిటికీల మయానికి ద్వారబంధాలు పెట్టుకుంటాం కదా, సో ఆ ఆ మట్రాలు అనేది కంప్లీట్ చేసుకుంటే తర్వాత బిల్ వస్తుంది. తర్వాత మనకు పూర్తిగా స్లాబ్ మయానికి మనం కనుక కంప్లీట్ చేసుకుంటే అక్కడికి ఒక బిల్ వస్తుంది. స్లాబ్ పడిన తర్వాత ఒక బిల్ వస్తుంది. స్లాబ్ అనంతరం మనం ప్లాస్టింగ్స్ అనేది చేసుకొని మనం డోర్స్ అని పెట్టుకొని ఆ ప్లాస్టింగ్ చేసుకున్న తర్వాత ఒక బిల్లు పడుతుందండి. డోర్స్ అవన్నీ పెట్టుకొని మనం పెయింటింగ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ అమౌంట్ అంతా కూడా పడుతుంది. ఈ విధంగా మనకు ఇన్ని కేటగిరీస్ రూపంలో ఇళ్లకు సంబంధించినటువంటి పూర్తి బడ్జెట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అర్హుల ఖాతాలకైతే వేస్తుందన్నమాట. సో ఈ స్కీమ్కి ప్రారంభోత్సవం మనకు ఫిబ్రవరి మాసంలో అయితే ఉంటుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు సంబంధించి కూడా మనకు ఫిబ్రవరి మాసంలోనే గుడ్ న్యూస్ అయితే ఉండబోతుంది. సో ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ అనేది మనకు యూనియన్ బడ్జెట్ అనేది మనకు ఫిబ్రవరి మాసంలో పార్లమెంట్లో అయితే ప్రవేశపెడతారు. సో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం గతంలో అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయల చొప్పున ప్రతి విడతలో విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని డైరెక్ట్గా పదివేల రూపాయలకు పెంచుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పదివేల రూపాయలకి పెంచిన దాంట్లో మనం చూసుకుంటే ఒక్కొక్క విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే వేస్తారండి. అందులో భాగంగానే ఈ ఫిబ్రవరి మాసంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఆ డబ్బులకి డైరెక్ట్గా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పడతాయన్నమాట. ఆ రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఒక అప్డేట్ అయితే చెప్పారండి. సో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి పదివేల రూపాయలైతే పెంచుతుంది. పెంచిన తర్వాత పంతొమ్మిదో విడత విడుదల చేస్తారు. వాళ్ళు విడుదల చేసినప్పుడే డైరెక్ట్గా మేము కూడా అన్నదాత సుఖీభవ పథకంలో తొలి విడత కింద ఐదు వేల రూపాయలైతే విడుదల చేస్తామని ప్రకటించారన్నమాట. సో ఒకేసారి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేల ఐదు వందల రూపాయలు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, టోటల్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి పడతాయి. ఎందుకనంటే గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు మేము పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా పదివేల రూపాయలకు పెంచడంతో రాష్ట్ర ప్రభుత్వం మేము పదివేల రూపాయలు ఇస్తాము, కేంద్రం పదివేలు ఇస్తుంది. టోటల్గా మీకు రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక ఏడాదిలో ఇరవై వేల రూపాయలు అందుతాయని సో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ ఫిబ్రవరి మాసంలోనే మరొక పథకానికి అయితే మనకు శ్రీకారం అయితే చుట్టబోతూ ఉన్నారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే ఒక్కొక్క మహిళ ఖాతాలోకి ఇరవై నాలుగు వేల రూపాయల బెనిఫిట్ అయితే రాబోతుందన్నమాట. ఈ యొక్క ఇరవై నాలుగు వేల రూపాయలకు సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈబీసీ మహిళలు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది అనమాట. సో ఎవరైతే ఈ యొక్క బీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా కుట్టు మిషన్లో ఉచితంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తబుల్ అంటే ఇరవై నాలుగు వేల రూపాయలు విలువ చేసేటువంటి ఫ్రీగా కుట్టు మిషన్లు కూడా అయితే మనకు ఈ ఫిబ్రవరి మాసంలో అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కొక్క నియోజకవర్గానికి తొలి విడత కింద మనకు పంతొమ్మిది వందలు చొప్పున ఈ యొక్క ఫ్రీ కుట్టు మిషన్లు అయితే వస్తాయి. సో మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్లో ఎవరైతే పాల్గొంటారో ట్రైనింగ్ అనంతరం వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళకి ఎక్కడైనా సరే జాబ్లు కానీ ప్లేస్మెంట్స్ కానీ అయితే చూపిస్తారు. సో ఈ యొక్క స్కీమ్లో మెడికల్ విద్యార్థులకు కూడా అయితే అవకాశం అయితే కల్పించారనమాట. సో మెడికల్ విద్యార్థులకు దాదాపు ఎనిమిది లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు రుణాన్ని కూడా సబ్సిడీ అయితే అందివ్వబోతున్నారు. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఫిబ్రవరి మాసంలో మనకు నెలాఖరు లోపలైతే మనకు ఉంటుంది. సో అప్పుడు నేను మీకు అప్డేట్ అనేది రిలీజ్ అయిన వెంటనే ఖచ్చితంగా మరొక వీడియో కూడా చేసి తెలియచేస్తాను, ఎలా అప్లై చేసుకోవాలి ఇదంతా కూడా. అప్పుడు మీరైతే ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. సో తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మహిళలు ఉన్నారో వాళ్ళకి రెండు శుభవార్తలు అయితే ఉన్నాయండి. సో ఆ యొక్క రెండు శుభవార్తల్లో మొట్టమొదటిది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క ఆడబిడ్డకైతే ఇస్తామని చెప్పేసి మేము అధికారంలోకి వస్తే అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ప్రకటించినటువంటి విధంగానే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంటింటికి సర్వే అయితే మనకు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే మనకు ఫిబ్రవరి నెలలో మనకు ఈ యొక్క జన్మభూమి కమిటీలు అయితే ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద లబ్ధిదారులను గుర్తించే పనులు అయితే ఆ యొక్క టీంకి అయితే బాధ్యతలు అప్పగిస్తారు. సో వాళ్ళు ఈ యొక్క లబ్ధిదారులను గుర్తించాలి. ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో వయసు కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు గుర్తించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులో వచ్చే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని మనకైతే ప్రవేశపెడుతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇంటింటికి సర్వే అయితే మాత్రం ఫిబ్రవరి నెలలో స్టార్ట్ అవుతుంది. పథకాన్ని అయితే మనకు మార్చి లేదా ఏప్రిల్ అయితే మనకు అనౌన్స్ అయితే చేస్తారు. సో ఈ మొత్తానికి మనకు ఫిబ్రవరి మాసంలో ఈ విధంగా మహిళలకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు ఫ్రీ బస్సుకు సంబంధించి కూడా అయితే ఒక న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క ఫ్రీ బస్సుకు సంబంధించి మనకు ఈ యొక్క శ్రీకారం అనేది మనకు ఫిబ్రవరి మాసంలో చూడతారు. కానీ ఫ్రీ బస్సు అమలు మాత్రం, సో ఫ్రీ బస్కి అమలు మాత్రం మనకు మనకు వచ్చే తర్వాత మనకు మార్చి కానీ ఏప్రిల్లో కానీ మనకు దీన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫిబ్రవరి మాసంలో మాత్రం ప్రారంభోత్సవం మాత్రం చేస్తారు. సో బడ్జెట్ ఎంత ఉంది, ఏంది కథ అనేది పార్లమెంట్ బడ్జెట్ అనేది రిలీజ్ చేయాలి ఫస్ట్. సో పార్లమెంట్లో బడ్జెట్ అనేది మనకు రిలీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ అనంతరం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా బడ్జెట్ అనేది మనకు ప్రవేశపెట్టి బడ్జెట్లో ఈ ఫ్రీ బస్కి ఎంత కేటాయించాలి, సో ఈ ఫ్రీ బస్కి ఎంత కేటాయిస్తే మన రాష్ట్ర ప్రభుత్వం మీద బడ్జెట్ అనేది ఎక్కువ ఉండదు, సో దీన్ని ఎలా అమలు చేయాలని చెప్పేసి ఇప్పటికే మనకు తెలంగాణ అలాగే కర్ణాటక ఈ యొక్క ప్రాంతాల్లోకి కొంతమంది అధికారులను అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. ఒక మంత్రివర్గ సబ్ కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీ వెళ్ళేసి వాళ్ళని అయితే విచారిస్తున్నారనమాట. సో ఎంత బడ్జెట్ అవుతుంది పర్ మంత్లీ, మీకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత బడ్జెట్ ఉంటుంది, ఈ ఫ్రీ బస్ వల్ల ఎంతమంది ఎక్కుతున్నారు, కొత్త బస్సులు ఎన్ని కావాల్సి వస్తుంది, సో రాష్ట్రం యొక్క జనాభా ఎంత, అందులో మహిళలు ఎంతమంది ఉన్నారు, ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని కూడా సేకరిస్తున్నారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు టోటల్గా ఈ మనకు ఫిబ్రవరి మాసంలో అయితే ఒక డిక్లేర్ చేసి బడ్జెట్ను కూడా అయితే ప్రతిపాదించబోతున్నారు. సో టోటల్గా మనకు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అమలు కాబోయేటువంటి పథకాలు అయితే ఇవే. అలాగే మనకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు అమ్మఒడి అమ్మఒడి బ్రదర్ అని. ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు వాయిదా అయితే వేశారన్నమాట. ఫిబ్రవరి మాసంలో అయితే దీన్ని ఖచ్చితంగా అమలు చేయరు. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏదైనా అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి అయితే తెలియజేస్తాను. ఇట్లాంటి అప్డేట్స్ అనేది వీడియో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్స్, అలాగే మనకు ఫర్దర్గా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా సరే, రూల్స్ మార్చినా సరే అప్డేట్ అనేది వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్ని ఆల్ పైన క్లిక్ చేసుకోవడం ద్వారా మిస్ కాకుండా అయితే మీరు పొందొచ్చు. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.